ఫ్రెండ్స్, ఇప్పుడైనా వార్త, ఒకటి కంటే ఎక్కువ Bank ఖాతాలు ఉన్నాయా మీకు? సో మీకు ఇలా ఉంటే మీకోసమే ఈ న్యూస్ అనేది. RBI అనేది కొత్త రూల్స్ అనేది పెట్టింది. సో ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒకప్పుడు ఒక వ్యక్తికి ఒక Bank ఖాతా మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఒక్కో వ్యక్తికి ఎక్కువ సంఖ్యలో Bank ఖాతాలు ఉంటున్నాయి. అయితే అలా ఎక్కువగా బ్యాంకులు ఉన్న Bank ఖాతాల్లో కొన్నిటిని మాత్రమే ఆడుతూ మిగతా వాటిని పట్టించుకోరు. అలాంటి Bank ఖాతాలను క్లోజ్ చేస్తున్నాయి బ్యాంకులు. నిష్క్రియం నిష్క్రియంగా ఉన్న ఖాతాలను బ్యాంకులు మూసివేసే ప్రమాదం ఉంది. అయితే వాటిని తిరిగి యాక్టివేట్ చేయాలి లేదా అకౌంట్ క్లోజ్ చేసుకోవాలి. Bank ఖాతా నిర్దిష్ట వ్యవధిలో లావాదేవీలు, డిపాజిట్లు లేకపోతే ఆర్థిక కార్యకలాపాల వంటివి జరగకపోతే Bank ఖాతాలను నిష్క్రియంగా వర్గ వర్గీకరిస్తారు. అలాంటి వాటిని పన్నెండు నెలల నియమం పెట్టి ఆ తర్వాత వాటిని ఇన్యాక్టివ్ అకౌంట్లుగా మారుస్తారు. అయితే ఎక్కువ రోజులు లావాదేవీలు లేని Bank ఖాతాలు క్లోజ్, మరి ఇలా చేయాల్సిందే. అయితే కొన్ని బ్యాంకులు ఆరు నెలలు మాత్రమే దీనికి సంబంధించిన వ్యవధిలో నిష్ నిష్క్రియం అయిన Bank ఖాతాదారులకు తెలియజేస్తారు. అయితే నోటిఫికేషన్ తర్వాత ఖాతా నిష్క్రియంగా ఉంటే ఆ అకౌంట్ను మూసేసే ఛాన్స్ ఉంటుంది. కొన్ని బ్యాంకులు ఆరు నెలలు నిష్క్రియం తర్వాత ఖాతాలను డియాక్టివేట్ చేస్తాయి. ఇతర బ్యాంకులు పన్నెండు నెలల ఇన్యాక్టివ్ నియమాలను అనుసరిస్తే అను అనుసరించి ఖాతా క్లోజ్ చేస్తాయి. ఇన్యాక్టివ్ అకౌంట్లకు జరిమానా ఉండదు. కానీ రిజర్వ్ Bank ఆఫ్ ఇండియా ప్రకారం నిష్క్రియంలో ఉన్న ఖాతా కనీస లేని కనీస నిల లేనందున జరిమానాలు ఉండవు. కానీ ఖాతా హోల్డ్లో ఉంటుంది. అంటే ఖాతాలో ఉన్న డబ్బులు తీయరాదు, వెయ్యరాదు. మళ్ళీ కొన్ని బ్యాంకులు నిష్క్రియ ఖాతాలు మళ్ళీ యాక్టివ్ చేసేందుకు మినిమం ఛార్జీలు వసూలు చేస్తాయి. నిష్క్రియ Bank ఖాతాలు తిరిగి రీయాక్టివేట్ చేసుకోవాలని అనుకుంటే వారు ఖాతా తెరచని తెర తెరిచిన బ్యాంక్కి వెళ్ళి పూర్తి కేవైసీ చేసి మరోసారి ఆధార్, పాన్ కార్డ్ అప్డేట్ చేసుకోవాలి. అయితే Bank ఖాతాను రీయాక్టివేట్ చేయాలనుకున్నప్పుడు ఇన్ని రోజులు ఎందుకు ఈ ఖాతా వాడబడలేదు అన్నది Bank ఉద్యోగులకు ఒక లెటర్ ద్వారా రాసి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసుకోండి ఫ్రెండ్స్, మీకు కన్నా ఉన్నాయి.